వెనకాల లాంగ్ ఫోటో తీసుకున్నాడు వెనకాల ఈ పోతు కానీ.
ఏ పోతు తిను. బోర్డు వస్తుంది ఎందుకంటే.
ఉపాసం ఉండి నాకు వండి పెట్టేటోళ్ళు లేరు. ఒక్కదాన్ని ఇలా వచ్చి కూర్చొని వణుకుతుంది నా పానం. మరి ఇక మీరు అప్పుడు ఓట్లు వేయాలని ఇల్లు తిరిగి దండాలు పెట్టుకుంటా వంద రెండు వందలు చేతులు పెట్టి వేయించుకొని గెలిచిండ్రు గెలిచిండ్రు. ఇప్పుడు మేం చేయబట్టి నీకు రాజకీయం వచ్చింది, మేం చేయబట్టి వచ్చింది. ఇప్పుడు మమ్మల్ని ఎందుకు ఇట్లా కోసం వంచుకుంటారు చెప్పండి.
నాది ఘన్పూరు, చింత సామెల్ నా పేరు.
అన్నాడు అన్నాడు
ప్రజలు గణపురములో పింఛన్ల కోసానికి చాలా తిప్పల పడుతుళ్ళు, కష్టపడుతుళ్ళు. ఇతను ముందుకున్న అతని గ్రామంలో ఇల్లింటికి తిరిగి ఇచ్చేది. ఇప్పుడు పెద్దలు కూలబడ్డ వాళ్ళు రాలేకపోతారు, వాళ్ళ ఆటోలు కూడా వాళ్ళకి ఆటోలు వస్తలేవు, వాళ్ళు నడవలేకపోతారు, చాలా ఇబ్బంది పడతారు. గ్రామ పంచాయతీ కాడ వారం పది రోజుల నుంచి ఒక్కొక్కరు తిండి లేకుండా, వాళ్ళకు ఛార్జీలకు పైసలు లేకుండా, ఇళ్ళకి వెళ్ళి ఆటో కిరాయి లేకుండా వచ్చి చాలా ఇబ్బంది పడతారు. దయచేసి ఇంత ముందుకైతే ఎవరు ఇచ్చిందో వాళ్ళే పింఛన్లు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
నిన్న వచ్చిన.